ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు friends? Welcome to Durga TV Telugu. So ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇంతకీ వీడియో ఏంటంటే, శుభగ్రహాల అనుకూలత వల్ల ఈ రాసుల వారు అనుకున్నది సాధించబోతున్నారు. ఇందులో కానీ మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. శుభగ్రహాల అనుకూలత వల్ల ఆరు రాసుల వారు ప్రణాళికబద్ధంగా వ్యవహరించి తమ ఆశయాలు, ఆశలు, కోరికలను సఫలం చేసుకోబోతున్నారు. ఈ ఏడాది చివరిలోగా తాము అనుకున్నది సాధించే రాసుల్లో వృషభ రాశి, మిథున రాశి, కన్య రాశి, తులారాశి, మకర రాశి, కుంభరాశులు ఉన్నాయి. సెప్టెంబర్ 4వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు ఈ రాసుల వారికి ప్రయత్న కార్యసిద్ధి, వ్యవహార జయం కలగబోతున్నాయి. శుభగ్రహాలతో పాటు రవి, శని గ్రహాలు కూడా అనుకూలంగా మారబోతున్నాయి. దీనివల్ల ప్రతి ప్రయత్నం విజయవంతం అవుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తమకు రావాల్సిన డబ్బును రాబట్టుకోవడంతో పాటు ఆచితూచి ఖర్చు పెట్టడం కూడా, ప్రతి రూపాయిని కూడబెట్టుకోవడం కూడా జరుగుతుంది. అదనపు ఆదాయ ప్రయత్నాల మీద అత్యధికంగా శ్రమ వెచ్చించే అవకాశాలు కూడా మీకు ఉన్నాయి. కొద్ది కష్టంతో బ్యాంకు నిల్వలను పెంచుకోవడం కూడా జరుగుతుంది. భవిష్యత్తు మీద ఎప్పుడూ దృష్టి పెట్టి ఉండే ఈ రాసులు అనేక విధాలుగా ఆదాయాన్ని వృద్ధి చేసుకుంటారు. పొదుపును పాటిస్తారు, మదుపు చేస్తారు. అలాగే ఆదాయ ప్రయత్నాలు అనేవి కూడా మీకు అంతంతకు పెరుగుతూ ఉంటాయి. మీరు ఏదైనా ప్లాన్లు వేసుకుంటే ఆ ప్లాన్ల వల్ల మీరు డబ్బు దాచుకునే అవకాశాలు కూడా రహస్యంగా ఉన్నాయి. ఆస్తిపాస్తులు కూడగట్టుకుంటారు. ఆస్తిపాస్తులు కూడగట్టుకోవడంలో కూడా మీకు అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఆస్తి వివాదాలు కూడా పరిష్కరించుకుంటారు. చొరవ అనేది మీ జీవితంలో పెరగబోతుంది. చొరవ అంటే మీరే కార్యం తలపెట్టినా మీకు అతి సునాయాసంగా మీకు జరగబోతుంది. అలాగే వ్యవహారాన్ని ఏదైనా సరే వ్యాపార దృష్టితో చూస్తే ఉద్యోగంలోనూ, వృత్తిలోనూ, వ్యాపారంలోనూ సరికొత్త మార్పులు చేపట్టి ఆదాయాన్ని పెంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక పక్క జీవితాన్ని మెరుగుపరుచుకుంటూనే మరోపక్క భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటారు ఈ రాసుల వారు. అలాగే సొంత ఇంటి కల నెరవేర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక ప్రణాళిక ప్రకారం అనేక విధాలుగా ఆదాయాన్ని పెంచుకోవడం, ఆచితూచి ఖర్చు చేసుకోవడం, పొదుపు చేయడం అనేది ఈ రాసుల వారికి ఈ ఏడాది చివరి వరకు ఇలా ఉన్నది. అలాగే సొంత ఇల్లు కూడా మీరు కట్టుకోవాలి అనుకుంటే మీరు అది చేయడానికి ప్రయత్నాలు అనేవి సఫలమవుతాయి. ఆస్తి పాస్తులు సమకూర్చుకుంటారు. తప్పకుండా ఈ సంవత్సరం చివరి వరకు జీవిత ఆశయాలను సాధించుకుంటారు. ఆదాయ విషయంలోనే కాకుండా అధికార విషయంలో కూడా ఈ రాసుల వాళ్ళు తమ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు.
అయినప్పటికీ మీరు అనుకున్నది సాధించగలుగుతారు. కాబట్టి ఈ రాసుల వారికి ఈ సెప్టెంబర్ 5 నుంచి డిసెంబర్ 31 వరకు ఇంత అనుకూలత ఉంది. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching.